మెగా ఫ్యామిలీలో మళ్లీ పెళ్లి బాజాలు మోగాయి. యంగ్ హీరో అల్లు శిరీష్ తన బ్యాచిలర్ లైఫ్ కు గుడ్ బై చెప్పి నైనికా రెడ్డితో వైవాహిక బంధానికి తొలి అడుగు వేశాడు. అక్టోబర్ 31న జరిగిన ఈ నిశ్చితార్థ వేడుక కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఎంతో ఆనందంగా జరిగింది. మొదట ఈ ఎంగేజ్మెంట్ ను అవుట్డోర్ వింటర్ థీమ్ లో ప్లాన్ చేసినప్పటికీ సరిగ్గా అదే రోజు మోంతా తుఫాన్ కారణంగా ఆ ఏర్పాట్లు రద్దు చేయాల్సి వచ్చింది. ఎడతెరపు లేని వర్షాలు కురుస్తున్నప్పటికీ వేడుకను ఆపకుండా అదే ముహూర్తానికి వధువు నైనికారెడ్డి ఇంట్లో ఇండోర్ వేడుకగా పూర్తి చేశారు. వేదిక మారిన ఉత్సాహం ఏ మాత్రమూ తగ్గలేదు. మెగా ఫ్యామిలీ మొత్తం ఈ వేడుకకు తరలి వచ్చి జంటను దీవించింది. మెగాస్టార్ చిరంజీవి దంపతులు, గ్లోబల్ స్టార్ Ram Charan ఉపాసన, ఐకాన్ స్టార్ Allu Arjun, స్నేహారెడ్డి, అల్లు అరవింద్ దంపతులు, నాగబాబు దంపతులు, అలాగే కొత్త జంట వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వేడుకలో పాల్గొని హర్షాతిరేకంగా శిరీష్ నైనికపై ప్రేమ వర్షం కురిపించారు. అల్లు శిరీష్ రాయల్ వైట్ షేర్వానీలో స్టైలిష్ గా కనిపించగా, నైనికా రెడ్డి ట్రెడిషనల్ రెడ్ లెహంగాలో అద్భుతంగా మెరిసింది. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అందరినీ ఆకట్టుకుంది. కుటుంబ సభ్యులు పూల జల్లులు కురిపిస్తూ జంటను ఆశీర్వదించారు. అవుట్డోర్ ప్లాన్ మిస్ అయినా ఇండోర్ వేడుకలో సందడి, ఆనందం మాత్రం రెట్టింపైంది. ఈ వేడుక ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అభిమానులు, సినీ ప్రముఖులు ఇద్దరికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తుఫాన్ కూడా ఆపలేని ఈ ప్రేమ వేడుక మెగా అభిమానుల హృదయాలను తాకింది. త్వరలోనే పెళ్లి తేదీని కూడా ప్రకటించే అవకాశం ఉందని కుటుంబ వర్గాల సమాచారం. మొత్తంగా చెప్పాలంటే వర్షం కురిసిన వేడుక ఆగలేదు, ప్రేమ మాత్రం పండింది. మెగా ఫ్యామిలీ మరోసారి ఆనందంలో మునిగిపోయిన ఈ ఎంగేజ్మెంట్ వేడుక అభిమానులందరికీ పండుగ మూడ్ తెచ్చింది.